ఆయన విలువ పెట్టి నిన్ను కొనుక్కున్నాడు. ఎందుకని? రోడ్డు మీద పడేయడానిక? ఎందుకని? నీవు మరి లోకంలో పతనమైపోవాలనా ఆయన నిన్ను కొనుక్కుంది? కాదు, ఆయనకు మహిమకరంగా నీవు ఉండాలి అని దేవుడు నిన్ను కొనుక్కున్నాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో ఇరవై వచనం చెప్పాడు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీరు విలువ పెట్టి కొనబడిన వారు అన్నాడు. పంతొమ్మిదో వచనంలో ఆఖరులో ఏమన్నాడు? మీరు మీ సొత్తు కారు. ఎందుకని? మీరు విలువ పెట్టి కొన్నారు. ఏ విలువ ఇచ్చాడు? ఎంత బంగారం ఇచ్చాడు ఏంటి? ఎంత వెండి ఇచ్చాడమ్మా? అయ్యా ఎంత వెండి ఇచ్చాడు? కాదు కాదు, వెండి బంగారములు రత్నాలు ప్లాటినం కన్నా విలువైనది యేసయ్య రక్తం ఇచ్చి. పేతురు మొదటి పత్రిక ఒకటి పద్దెనిమిది మీరు చదువుకోండి. ఏమండి, ఆ అమూల్యమైన అనగా నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రె పిల్ల రక్తము చేత మీరు ఏం చేయబడ్డారు? విమోచించబడ్డారు. వెండి బంగారాలు కాదండి, వెండి బంగారాలు కాదు. అయ్యా అమ్మా, ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఇంకా పాప భీతి నీలో ఉందా? నేను భయంకరమైన పాపంలో ఉన్నాను, అపవిత్రతలో ఉన్నాను, నా బ్రతుకు ఏమైపోతుందో అని ఆందోళన ఉందా? నువ్వేం దిగులు పడకు, యేసు ప్రభు దగ్గరికి రా. పాపాత్మురాలు ఎలాగైతే యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడి కన్నీరు కార్చి పాపాల విషయంలో పశ్చాత్తాపడిందో, నువ్వు కూడా మోకరించి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట నీ పాపం విషయంలో పశ్చాత్తాపడు. నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించయ్యా, నీ రక్తములో నా పాపములు కడిగి నన్ను పవిత్రపరిచి నన్ను నీ సొత్తుగా చేసుకోవా ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తే ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు. యోహాను సువార్తలో అన్నాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఏమాత్రము కూడా త్రోసివేయను అన్నాడు. కాబట్టి ఆలస్యం చేయకు, ఇంకా రేపైన వాయిదా వేయకు, ఇప్పుడే యేసు క్రీస్తునందు విశ్వాసముంచి నీ పాపం విషయంలో కన్నీరు కార్చు, పశ్చాత్తాపడు, ప్రభు యొక్క క్షమాపణ పొంది ఆత్మరక్షణతో చెప్పన శక్యము కాని సంతోషముతో ప్రభు కొరకు నువ్వు నిలబడాలని నేను జ్ఞాపకం చేస్తాను. ప్రభు నమ్ముకుంటే శ్రమలు రావా? ప్రభు నమ్ముకున్న వారికి ఇబ్బందులు రావా? ఈనాడు చాలామంది ప్రసంగాలు ఎలా ఉన్నాయంటే పరలోకానికి నడిపించట్లేదు, భూమి మీద వారికి పునాదులు వేస్తున్నట్లుగా ఉన్నాయి. కొలసి పత్రిక మూడు ఒకటిలో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి అంటే, ఇవాళ అందరూ చాలామంది, అందరిని అనట్లేదు కానీ చాలామంది విశ్వాసుల హృదయాలు పరలోకం వైపు తిప్పకుండా భూ సంబంధమైన ఆశీర్వాదాల వైపు తిప్పుతున్నారు.
ఎంతవరకు భూ సంబంధమైనవి, నీకు అది దొరుకుద్ది, ఇది దొరుకుద్ది, అది కలుగుద్ది, ఇది కలుగుద్ది అని ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ప్రియులారా గమనించండి, దేవుని పిల్లలమైన మనము భూలోక ఆశీర్వాదాలు వద్దు అని కాదు, మన అవసరతను బట్టి ప్రభు ఇస్తాడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు అన్నీ కూడా నేను ఇస్తాను అన్నాడు. అయితే మనం వెతకవలసింది ఏంటి? ఆత్మ సంబంధమైనవి. మనం ఎదురు చూడవలసిన వేటికి పరలోక సంబంధమైన వాటి కొరకు. అలాగైతే ప్రియులరా, దేవుని పిల్లలంగా ఆయన రక్తంలో విమోచించబడి ఆయన సొత్తుగా మనం చేయబడి మన పేరు పెట్టి ఆయన పిలిచే అంత దగ్గరగా మనం ప్రభు సన్నిధికి దగ్గరగా మనం వెళ్ళి ఉండగా ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనకు కూడా శ్రమలు ఉంటాయి, మనకు కూడా ఇబ్బందులు ఉంటాయి, మనకు కూడా నిందలు ఉంటాయి, మనకు కూడా అవమానాలు ఉంటాయి. నేను ఇంకో మాట స్ట్రాంగ్గా చెప్తాను, ఏంటో తెలుసా? లోకస్తుల కన్నా ఎక్కువ శోధనలు మనకే ఉంటాయి, ఎక్కువ శ్రమలు మనకే ఉంటాయి. అలాగ ఉండవు అని ఎవరైనా చెప్తే ఇక అంతకంటే అబద్ధం లేదు. ఎందుకంటే యేసు ప్రభువారు చెప్పారు యోహాను సువార్తలో, లోకములో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకోండి. దేన్ని బట్టి? ఈ లోకాన్ని నేను జయించాను. రావని చెప్పలేదు, వస్తాయి, కానీ ఆ శ్రమల్లో మీరు ధైర్యంగా ఉండి నా వైపు చూడండి, నేను మీకు సహాయము చేస్తానండి. అయితే నలభై మూడవ అధ్యాయం రెండవ వచనంలో యెషయా గ్రంథంలో మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవన్నాడు. ప్రభువారు జలములు ఉండవని చెప్పలేదు, నదులు ఉండవు అని చెప్పలేదు, అగ్ని ఉండదని చెప్పలేదు. వెళతా నువ్వు వాటిలో, కానీ అవి నీకేమీ చేయవు అని చెప్తున్నాడు. అది సంగతి. అవి లేవని ప్రభు చెప్పలే, అవి ఉన్నాయి. కానీ ఆ ఆ మార్గములో, ఈ విశ్వాస యాత్రలో నువ్వు ప్రయాణంలో వెళ్తూ ఉన్నప్పుడు అవి నీకు హాని చేయవు. ఎలా చెప్పగలవు? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి విడిపించబడిన తర్వాత ఈ అనుభవాలు మనం గమనిస్తున్నాం. మొదట వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. ఏమండి, అడ్డొచ్చింది, చాలామంది సనిగారు. మోషే ప్రార్థించాడు, కర్ర చూపించి మోషే సముద్రం నీకు దారిస్తుందని దేవుడు చెప్పాడు. ఎవరైనా చేయగలరా? సముద్రం దారిచ్చిందండి ఇశ్రాయేలు ప్రజలకు. తర్వాత యెహోషువ నాయకత్వంలో వారు యొర్దాను నది దాటారు. యొర్దాను నది ఏమండి, అది వారిని ముంచివేయలేదు. మూడోది అగ్ని మధ్య అన్నాడు. బబులోను దేశానికి చెరగా వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఎక్కడ వేయబడ్డారు? అగ్నిలో వేయబడ్డారు. కాలిపోయారా? కాలిపోలేదు. అంటే సముద్రం వారిని ముంచలేదు, నది వారిని వారికి అడ్డుగా నిలబడలేదు, అగ్ని వారిని కాల్చలేదు. కారణం ఏంటి? దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. ఈ మూడిట్లో మూడు ఆత్మీయమైన విషయాలు మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము అని జ్ఞాపకం చేస్తా ఉన్నాం. మొదటిది, నీవు జలములలో పడి దాటినప్పుడు అవి నిన్ను ముంచివేయవు. మా నేను నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును అనే మాట చెప్పాడు. ఏమండి, మీరు నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మీరు చదువుకోండి. వారిని ఏ విధంగా ఆ సముద్రము నుండి దేవుడు దాటించాడో ఆ సంగతులు మనకు అర్థమవుతాయి. ఏమండి, అలాగైతే ప్రియులరా, ఈ సముద్రం అనేది లోకం. ఈ సముద్రం అనేది లోకంలో ఉన్న భక్తిహీనులకు సూచనగా ఉంది. ఒక మాట మనం ఆలోచన చేస్తే యెషయా గ్రంథంలోని యాభై ఏడవ అధ్యాయంలో యాభై ఏడవ అధ్యాయంలో ఇరవై ఇరవై ఏడు వచనాలు మనం చదువుకుంటే, భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మళింప నేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును, దుష్టులకు నెమ్మది ఉండని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు అన్నాడు. చూసారా, భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, వాళ్ళకి నెమ్మది ఉండదు. ఏం చేస్తారు వాళ్ళు? జలములు, దాని జలములు బురదను మైలను పైకి తీసుకొస్తాయి. నువ్వు దేవుని కొరకు సాగిపోతున్నప్పుడు ఈ లోకములో దేవుని నమ్మని ప్రజల మధ్యలో, అన్యజనుల మధ్యలో, ఎంతోమంది భయంకరమైన పరిస్థితులు కలిగిన వారి మధ్యలో నీ విశ్వాస యాత్రను కొనసాగుతున్నప్పుడు వాళ్ళకి నెమ్మది ఉండదు. అంత మాత్రమే కాదు, వాళ్ళు నీకు నెమ్మది లేకుండా చేస్తారు. నీ ఇంట్లో నువ్వే నమ్ముకున్నావు అనుకో, మిగిలిన వాళ్ళు నమ్ముకోలేదు. మిగిలిన వాళ్ళు నిన్ను ఏం చేస్తారంటే మాటల చేత నిన్ను గాయపరుస్తారు, నీ భక్తిని ఎగతాళి చేస్తారు, అవమానకరంగా మాట్లాడతారు, దూషణకరంగా మాట్లాడతారు. ఏమండి, నిజమే కదా? వారు నెమ్మది లేదు, నెమ్మదిగా దేవుణ్ణి ఆరాధిస్తున్న నీకు నెమ్మది లేకుండా చేస్తారు. ఇంకేమన్నాడంటే వారు బురదను మైలను పైకి తీసుకొస్తారంట. చూసారా? అంటే ఏ రకంగా మన మీద బురద చల్లాలి, ఏ రకంగా మనల్ని మైలు చేయాలి, మన మీద బురద చల్లి మన మన మీద మరకలు చూపించాలని వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. నీ భక్తిని ఆటంకపరుస్తారు, నీ విశ్వాసాన్ని బలహీనపరుస్తారు. అయితే నీవు ఎలాంటి మాటలు పడి పడి ప్రభువు నన్ను ఏం పట్టించుకోవట్లేదు, ఎందుకు వచ్చింది భక్తి అని నువ్వు అనుకోవాల్సిన అవసరత లేనే లేదు. ఎందుకంటే దేవుడు నీకు ఏమై ఉన్నాడు? తోడై ఉన్నాడు అనే మాట చదువుతున్నాను. నిజమేనండి, యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు ఆయన నిందించారు, ఆయన్ని అవమానించారు. కావాలంటే చూడండి, అరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు తొమ్మిదవ వచనములో, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి అన్నాడు.
పంతొమ్మిదవ చరణములో చూడండి, నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగెనని నీకు తెలిసే ఉన్నది, నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు. నిందకు నా హృదయము బద్దలాయెను, నేను బహుగా కృషించి ఉన్నాను. కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటుని గాని ఎవరునూ లేకపోయిరి, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటుని గాని ఎవరూ కానరారైరి అనే మాట చదువుతున్నాను. చూసారా, నిందకేమైందంట? హృదయము బద్దలైందంట. నిజమే, ఈనాడు మనుషులు మాటల మాటలు నాలుకలేమో వరదీస్తున్న కత్తులు, ఆ మాటల కత్తులతో ఏం చేస్తారంటే మన హృదయాన్ని ముక్కలు చేస్తారు, మన హృదయానికి గాయం చేస్తారు, మనల్ని ఇబ్బంది పెడతారు. ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ విషయంలో ఒకవేళ నీవు అధైర్యపడుతున్నావేమో, నీవు కృంగిపోతున్నావేమో, నో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఒక ఉదాహరణ చెప్పనా? సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో హన్నా పిల్లలు లేరు కదండి. తన వైరి పెనిన్నా ఆమెను ఏం చేస్తూ వచ్చింది? నిందిస్తూ వచ్చింది, మాటల చేత గాయపరుస్తూ వచ్చింది. ఆమె నిజంగా ఎంత వేదన, ఎంత దుఃఖము. అయితే ఏం చేసింది మరి హన్నా అంటే అన్నం తినకుండా మానేసింది. యెరూషలేము వెళ్ళింది, దేవాలయం దగ్గరికి వెళ్ళింది, కానీ నెమ్మది లేదు. కారణం ఏంటంటే ప్రక్కనున్న భక్తిహీనురాలు ఆమెను ఏం చేస్తుంది? మాటల చేత గాయం చేస్తూ ఉంది. సారీ, మీరు కూడా మందిరానికి వెళ్తున్నారేమో, దేవుని మాటలు వింటున్నారు, కానీ పక్కవారు మిమ్మల్ని గాయపరుస్తున్నప్పుడు భరించలేక అన్నం తినకుండా వేదనతో, దుఃఖంతో, కన్నీరుతో ఉన్నారేమో. ఏం అవసరం లేదు. ప్రభు వైపు చూడండి, ఆయనకి ఎన్ని నిందలేశారండి. ఏమండి, ఆయన ఎవ్వరికి అన్యాయం చేయలేదు, ఆయనకి ఎవరు ఆయనకు ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. కానీ ఆయన ఎవ్వరికి కూడా ఆ నిందలు వేసినప్పుడు అవన్నీ ఎవరికి అప్పగించాడు? న్యాయంగా తీర్పు తీర్చి తండ్రికి తను తాను అప్పగించుకున్నాడు కదా. నువ్వు కూడా దేవునికి అప్పగించు. పౌలు అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలో ఆనందించండి అని చెప్తూ నాలుగో వచనంలో ఏమన్నాడు? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు, దేని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి. ఆనందించండి, నిందించినప్పుడు మీరు సంతోషించండి అని మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసు ప్రభు వారు చెప్పారు. నా నామం పేరట మిమ్మల్ని నిందించారా, దూషించారా, అవమానపరిచారా? అయితే సంతోషించండి, గంతులు వేయండి, పరలోకంలో మీ ఫలం అధికమైంది. నేను అంటాను, అలా నిందించబడుతున్న నీవు ప్రభువుని బట్టి నిందించబడినట్లయితే నీవు అందరికంటే ధన్యుడువు, ధన్యురాలు. సరే, రెండో విషయం ఏమన్నాడంటే నీవు నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నిన్ను ముంచవు అని చెప్పాడు. యెహోషువ గ్రంథంలో ముప్పై మూడవ అధ్యాయ మూడవ అధ్యాయంలో పదిహేనవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు మీరు చదువుకుంటే ఏమైందంటే, ఆ వారు ఆ యొర్దాను నది దాటుతున్నప్పుడు ఆ అంచులు గట్టులు అంచుల మట్టుకు కూడా నీరు ప్రవహిస్తూ ఉంది చాలా వడిగా. యూదుల నెలల్లో మొదటి నెలలో మరి ఆ యొర్దాను నది గట్ల మీదుగా వెళ్తుందంట మొదటి నెలలో. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయంలో పదిహేనవ వచనం మీరు చదువుకోండి. ఆ మొదటి నెలలో ఆ యొర్దాను నది గట్ల వరకు నీరు ప్రవహిస్తూ ఉంటుంది అనమాట వడిగా. చూడండి, మనకి ఇప్పుడు వర్షాకాలం గట్ట వచ్చినప్పుడు ఈ నెలలో గోదావరులు కడ నదులు ఏమవుతున్నాయి, విస్తారంగా పొరులుతున్నాయి. అలాగా ఒకవేళ వాళ్ళకి ఆ కాలాల్లో వెళ్ళిందేమో, మరి ఇశ్రాయేలు ప్రయాణం జరగాలి కదా, అడ్డుపడిపోయింది. ఎలాగా? అప్పుడు యాజకులు, ప్రధాన యాజకుడు మందసాన్ని ఎత్తుకుని ఆ యొర్దాను నీళ్లను కాళ్ళు తగలగానే ఏమైనా నీళ్లు ఏకరాశిగా నిలబడ్డాయంట. ఏకరాశిగా నిలబెట్టేయాడు దేవుడు ఆ నీళ్లను. చూసారా? యొర్దాను నది దేన్ని చూపిస్తుందో తెలుసా? మరణాన్ని చూపిస్తూ ఉంది, మరణాన్ని చూపిస్తూ ఉంది. నిజమే ప్రియులారా, మరణకరమైన వేదనలు, మరణకరమైన ఇబ్బందులు మన జీవితాల్లో ఉన్నప్పుడు దాని కొరకు నువ్వు భయపడవలసిన అవసరం లేదు అని ప్రభు చెప్తున్నాడు. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన ఇరవయో చరణం చూడండి. అరవై ఎనిమిది ఇరవైలో దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుజేయ దేవుడై ఉన్నాడు, మరణం తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము అన్నాడు. మరణం తప్పిస్తాడు ఆయన, అవసరం అనుకుంటే తప్పిస్తాడు. ఆయనతో ఉంచుకోవాలంటే ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళాలంటే తీసుకుని వెళ్ళిపోతాడు. మనం దీని విషయంలో అధైర్య పడవ పడవలసిన అవసరత లేదు. ఆ నిత్య అగ్నిగుండం అనే మరణాన్ని మనం దేవుడు మనల్ని తప్పించాడు అని ప్రభువుని మనం స్తుతించాలి. కాబట్టి నదులు నిన్ను ముంచివేయవు అన్నాడు. ఒకవేళ మరణకరమైన పరిస్థితులు అనేక సార్లు వచ్చినప్పుడు దేవుడు రక్షిస్తాడు, కాపాడుతాడు. ప్రయాణాల్లో ఏమండి, అనేక సార్లు యాక్సిడెంట్లో మరి ఎంతో ప్రమాదం జరగాలి, కానీ దేవుడు తప్పించట్లేదా? తొంభై ఒకటవ కీర్తన మీరు చదువుకోండి, తన దూతలను కాపుదలగా ఉంచుతాడంట. కీర్తన గ్రంథంలో ఇది మొదలుకొని మీ రాకపోకల్లో మీ దేవుడు కాపాడుతాడు, మీ ప్రాణమును కాపాడుతాడు ఆయన అని చెప్పాడు. చూసారా? కాబట్టి దేని గురించి చింతపడద్దు, ప్రభు సహాయం చేస్తాడు. ఒకటి, నిందలు అవమానాలు ఎదురవుతున్నా భయపడకండి, మరణకరమైన పరిస్థితులు వచ్చినా భయపడకండి, ప్రభు వైపు చూడండి. మూడోది చెప్పాడు, వారు అగ్నిలో వెళ్ళినప్పుడు అగ్ని వారిని కాల్చలేదు అని చెప్పాడు. ఇది మనం గమనిస్తే మనము దానియేలు గ్రంథంలో మూడవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదవ వచనం వరకు మీరు చదువుకున్నట్లయితే అక్కడ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అనబడిన వారు ఏం చేయబడ్డారు? వాళ్ళ అగ్నిగుండంలో పడవేయబడ్డారు కదండి. ఎందుకు అగ్నిగుండంలో పడవేయబడ్డారు అంటే విగ్రహానికి వారు నమస్కారము చేయలేదు, దేవుని కొరకు రోషంగా వారు ఉన్నారు. అలాగైతే వారు కాలిపోయారా? వారు కాలిపోయారంటే వారు ఏమాత్రం కాలిపోలేదు, కానీ కాలిపోవలసినవి కాలిపోయినాయి. ఏం కాలిపోయినాయి? కాళ్ళు చేతులు కట్టి వారిని అందులో వేశారంట. కానీ ఇప్పుడు అగ్నిగుండంలో ముగ్గురిని వేస్తే నలుగురు కలిసి తిరుగుతున్నారంట. చేతులకు బంధకాలు లేవు, కాళ్ళకు బంధకాలు లేవు. ఏం కాలిపోయినాయి? బంధకాలు కాలిపోయినాయి. ఇప్పుడు రాజు అడుగుతున్నాడు, ఎంతమందిని వేసాం? ముగ్గురిని వేసాం రాజా. ఎంతమంది ఉన్నారు? నాలుగో వాడు ఉన్నాడు ఏంటి? దేవదూత వలె ఉన్నాడు ఆయన. నిజమే, ప్రభు నువ్వు సముద్రంలో ఉంటే ఆయన నీతో ఉంటాడు, నదుల మధ్యలో వెళితే ఆయన నీతో వస్తాడు, అగ్నిలో ఉంటే ఆయన నీతో ఉంటాడు. అంటే కనబడి అగ్ని మన మీద వేసి కాల్చేస్తారా అని కాదు దాని అర్థం. దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే అగ్ని లాంటి శ్రమలు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో అగ్ని లాంటి శ్రమలు అని చెప్పాడు. ప్రియులారా, దేవుని పిల్లలంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కారణం ఏంటి అంటే మనం పరీక్షలో ఉన్నాం. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఏమనంటే మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష అన్నాడు. మన విశ్వాసానికి ఏముండాలి? పరీక్ష ఉండాలి. ఎందుకు ఈ శ్రమలు అంటే మనం కాలిపోతామని కాదు ఏమండి, మనలో ఉన్న మస్టు, మనలో ఉన్న అపవిత్రత, మనలో ఉన్న లోపాలు సరిదిద్దబడాలని మనల్ని పుటమేస్తాడంట. యెషయా గ్రంథంలో రాయబడింది, మనల్ని వెండిని పుటము వేసినట్టు దేవుడు ఇబ్బంది అనే కొలుములో పెడతాడంట. అగ్నిలో పెడితే కాలిపోతాం కదా. కాబట్టి ఇబ్బంది అనే కొలుములో నిన్ను ఉంచినప్పుడు నీకున్న బంధకాలు, కాళ్ళు చేతులకు ఉన్న బంధకాలు ఏదైతే ఉన్నాయో, దేవునికి విరోధమైన బంధకాలు ఏమున్నాయో, దేవునికి ఆయాసం కలిగించే పరిస్థితులు ఏమున్నాయో అవన్నీ కూడా ఏం చేస్తాయి? కాలిపోతాయి. కంసాల దగ్గరికి వెళ్తే బంగారాన్ని అగ్నిలో వేస్తాడు. కారణం ఏంటి? అందులో మలినమైపోయి ఉంటుంది, అది చాలా సంవత్సరాలు అయిపోయింది పెట్టుకుని మట్టి పట్టేసి నల్లగా అయిపోయి అది ఉంటుంది. దాన్ని మేలిమి బంగారంగా మార్చాలంటే అగ్నిలో వేయాల్సిందే. అలా మరుగుతూ ఉంటే మరుగుతూ ఉంటే అందులో ఉన్న మస్టంతా పైకి తేలుతూ ఉంటే ఆ కంసాలి తీసేస్తూ ఉంటాడు. మన నాశనాన్ని దేవుడు కోరుకోవట్లేదు, కానీ మనం ఇంకా మేలిమి బంగారం, నీ విశ్వాసం పరిపూర్ణం అవ్వాలి, నీ భక్తి పరిపూర్ణం అవ్వాలి ఏమండి అని దేవుడు నిన్ను నన్ను ఇబ్బంది అనే కొలుములో పెడతాడు. అలాగని మనల్ని విడిచిపెట్టడు అక్కడ, అందులో కూడా ఆయన మనతో ఉంటాడు. కాబట్టి అగ్ని మనల్ని కాల్చదు, మనలో ఉన్న లోపాలను కాలుస్తాయి. కాబట్టి ఒకవేళ నీకు ఎదురయ్యే శ్రమలను బట్టి దేవుడు ఎందుకు నాకు అనుమతించాడు అని నువ్వు దిగులు పడద్దు. దేవుడు లేడు అని దిగులు పడద్దు. దేవుడు మరి నన్ను విడిచిపెట్టాడు అని నువ్వేం దుఃఖపడద్దు.
దేవుని వైపు చూడాలి అని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు కదండి, మరణకరమైన పరిస్థితుల రానివ్వండి, శ్రమల రానివ్వండి, నిందల రానివ్వండి, ఇవన్నీ కూడా అనుభవించిన ఒక ఆయన వైపు చూడండి. వీటన్నిటిలో ఉన్న భయం దేవుడే తీసేస్తాడు కదా. ఎవరైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనం కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములు ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన నిందించబడ్డాడు, ఆయన శ్రమలు అనుభవించాడు, ఆయన మరణం పొందాడు. మరి అయిపోయింది ఆయన చరిత్ర? లేదు, అప్పుడే ఒక నూతన చరిత్ర ఆరంభమైంది. ఆయన సజీవుడిగా లేచాడు, అనే నామముల కన్నా పై నామములుగా హెచ్చించబడ్డాడు. తండ్రి కుడి పార్శ్వమున నేడు పరలోకములో ఆసీనుడై ఉన్నాడు. నీ శ్రమల వెనక ఆశీర్వాదం, నిందల వెనకాల దీవెన. ఏమండి, నీ మరణకరమైన పరిస్థితులు దాటితే గొప్ప ఆనందకరమైన సంతోషకరమైన స్థితిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడేమో. కాబట్టి నీకు ముందు కలగబోయే ఆ సంతోషం కొరకు ఇప్పుడున్న వాటిని అన్నిటిని కూడా తృణప్రాయంగా నువ్వు విడిచిపెట్టి వాటిని చూసి దిగులు పడకుండా, భయపడకుండా, అధైర్యపడకుండా యేసయ్య వైపు చూడు, ప్రార్థన చేయి, వాక్యాన్ని ధ్యానం చేయి, నీవున్న స్థానిక సంఘంలో క్రమంగా వెళ్ళు, దేవుని వాక్యాన్ని క్రమంగా విను. దేవుడు నిన్ను బలపరుస్తాడు, మరింత బలపరుస్తాడు. నీకున్న ప్రతి పరిస్థితుల నుండి కూడా నీకు విడిపించి నూతనమైన ఆత్మ సంబంధమైన మేలులతో, ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను నడిపిస్తాడు. సాతానుడు భయపెట్టేవాడు, ప్రభువు ధైర్యపరిచేవాడు. నువ్వు సాతాను వైపు చూస్తే అన్నిటికీ భయపడతావు, దేవుని వైపు చూస్తే అన్ని విషయాల్లో కూడా ధైర్యంగా నువ్వు అడుగు వేస్తావు. నువ్వు అలా అడుగు వేయాలని, తీరం వరకు ధైర్యంగా ప్రభువును చూస్తూ ప్రభు కొరకు సాగాలని ప్రభు ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరుడా, సోదరి, నువ్వు ఏ విషయంలో భయంతో ఇప్పటి వరకు ఉన్నా ఆ విషయాన్ని ప్రభు మీద పెట్టండి. ప్రభు పైన ఆ భారాన్ని, ఆ భయాన్ని పెట్టండి. మీరు నిశ్చింతగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి, మీరు సమాధానంగా ఉండండి, మీరు నెమ్మదిగా ఉండండి.
దేవునిలో మనకి ఈ అనుభవాలు కలుగుతున్నాయి ప్రియులరా. కాబట్టి ఈ మాటల ద్వారా మీరు ధైర్యపరచబడ్డారు అని నేను నమ్ముచున్నాను. ఇంకా ఎవరైనా పాప భీతి అనే భయములో ఉండి ఇంకా ఆందోళన చెందుతున్నారా? ఆలస్యం చేయకండి. ఇప్పుడైనా ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. నీ వెండి బంగారాలు కాదు కానీ యేసయ్యా నేను పాపినైనా నా పాపాలు నీ రక్తములో కడిగి పవిత్రపరిచి నీ బిడ్డగా నీ సొత్తుగా చేసుకొనైనా అని నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు గొప్ప రక్షణ ఇస్తాడు. దేవాది దేవుడు తన వాక్యం ద్వారా మనలందరినీ కూడా ధైర్యపరిచి బలపరిచి విశ్వాస యాత్రలో కడవరకు నమ్మకస్తులుగా సాగునట్లుగా మనకు సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. దయచేసి మీరందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలు మీరు ఏకీభవించండి. ప్రార్థన చేస్తూ ఉండగా మీకున్న సమస్యను ప్రభువుకు చెప్పండి. ప్రభు మీలో ఉన్న ప్రతి భయాన్ని కూడా విడుదల చేస్తాడు. విశ్వాసంతో నాతో కలిసి మీరు కూడా ప్రార్థన చేయండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనాలు. ఈరోజు వాక్యములో మీరు మాకు అందించిన నాయన మీ వాక్య తలంపులను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే నాయన, లోకస్తులలో అనేక రకాల భయాలు, విశ్వాసులలో అనేక రకాల భయాలు ఉన్నాయి, వాస్తవమే. కానీ ప్రతి భయం నుండి విడిపించే దేవుడవు ప్రభు యేసు క్రీస్తు అని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు నాయన. ఈ మాటలు వింటున్న వారు ఎవరైతే ఏ విషయంలో భయంలో ఉన్నారో, ఆందోళనలో ఉన్నారో వారిని ఇప్పుడే దర్శించండి, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవనస్తుల, వృద్ధుల, పెద్దల ఎవరైనా సరే ప్రభువా, మరి ఏ విషయంలో వారు భయపడుతున్నా, అధైర్యపడుతున్నా, నా దేవుడు నా ప్రభు నా కొరకు ఉన్నాడు, ఆయన రక్తం ఇచ్చి నన్ను కొనుక్కున్నాడు, నేను ఆయన సొత్తు, కాబట్టి నేను దేనికి భయపడను అన్న ధైర్యంతో ముందుకు సాగుటకు సహాయం చేయనైనా. ఈ వీక్షిస్తున్న వారందరికీ కూడా రావాల్సిన దీవెన ఆశీర్వాదాలు మెండుగా దయచేస్తారని మీ పాదాలకే మమ్మల్ని మేము అప్పగించుకుంటూ యేసు ప్రభువారి నామమున స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.